హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు అరటికాయ చేపల పులుసు అండి. అది ఎలాగో ఏంటో చెప్తానండి. అరటికాయ చేపల పులుసు ఏంటి, చేపలతో వండాలా, అరటికాయ ఏంటి అని అనుకుంటున్నారండి. చేపలు లేకపోకుండా చేపల పులుసు ఎలాగైతే ఉంటుందో అలా రుచిగా పులుసు చేస్తానండి. అది ఎలాగో ఏంటో చెప్తాను, మీరు కూడా చేసుకుందరు కానీ. ఓకే అండి. మీద గిన్నె పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నెలో నూనె పోసుకోవచ్చండి. మీరు ఎంత నూనె అయితే వాడతారో అంత నూనె వేసుకోండి. పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా బోరుగా చీరుకున్నానండి. నాలుగు పచ్చిమిరకాయలు తీసుకుని అవి కూడా చేపల కూరలో చీరుకుంటాం, అలా చీరుకున్నానండి. నూనెలో వేసుకోవచ్చండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టేసుకుని గుజ్జు తీసేసుకోండి. ఉల్లిపాయలు కలర్ వచ్చినాయండి. ఒక టమాటా తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి, గ్రేవీ వస్తుందని. అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఐదు నిమిషాలు పట్టిందండి నాకు ఉల్లిపాయలు టమాటాలు వేగడానికి. ఏమండి, మీరు ఎంత కారం అయితే వాడతారో అంత కారం వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. ధనియాలు జీలకర్ర ఏపికిని పొడి మాడుకున్నానండి, అదొక స్పూన్ అండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవచ్చండి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవచ్చండి. రెండు నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. వేగిపోయినాయండి అన్నీ. మసాలా గట్టా వేస్తాం కదండి, అంతా బాగానే పట్టేస్తుంది ఉల్లిపాయలని. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. ఒకసారి తిప్పేసుకోవచ్చండి. తర్వాత అరటికాయ అండి, ఇది ఇలా బారుగా మనం బజ్జీ వేసుకుంటాం చూడండి, అరటికాయ బజ్జీ అలా బారుగా సీరుకోండి. ఓకే అండి, మొత్తం అరటికాయలన్నీ ఇలా బారుగా సీరుకోవాలండి. చూడండి అలా పెట్టుకున్నాను. నేను మూడు అరటికాయలు తీసుకున్నానండి, మూడు. మీకు ఎన్ని అయితే సరిపోతాయి అన్ని తీసుకుని ఇలా కోసుకోండి. మూత పెట్టేసుకోవచ్చండి ఒక్క పది నిమిషాలు. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, అది ఉడికిపోయింది. ఇందాక చింతపండు నానబెట్టాం కదండి, అది వేసేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఒకసారి ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగోండి, ఐదు నిమిషాలు అయింది కదండి. ఇందులో గరం మసాలా వేసుకోవచ్చు, ఒక స్పూన్ అండి. కరివేపాకు అండి, కొత్తిమీర వేసుకోవచ్చండి. ఉప్పు చూసుకోండి, ఇప్పుడే ఉప్పు చూసుకుని తక్కువైతే ఉప్పు వేసుకోవచ్చు.
నాకైతే తక్కువైందండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ కూర ఉడుకుతుంటే బయటికి చేపల కూర వాసన వస్తుందండి, అంత బాగా వాసన వస్తుందండి. చేపల కూర తిన్నట్టే ఉంటుందండి ఇలా వండుకుంటే. ఇలా ట్రై చేయండి ఈసారి అరటికాయ. అరటికాయ ముక్క మాత్రం ఇలా దలసరిగానే కోసుకోండి. ఇలాగా చూడండి, ఎడవలేదు అసలు, అలాగే ఉంది. అదే సన్నగా కోసుకున్నారనుకోండి, అరే మనము బజ్జీలు వేసుకోవడానికి కోసుకుంటాం, అలా సన్నగా కోసుకున్నారనుకోండి కూరలు వేసిన వెంటనే ఇడిపోతుంది అన్నమాట అండి, ముక్క అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఎన్ని అయితే వేసానో ముక్కలు అన్ని ముక్కలు అలాగే ఉన్నాయి చూడండి, అస్సలు ఒక్కటి కూడా ఇడవలేదు చూడండి. సేమ్ అన్నీ అలాగే ఉంటాయండి. కొంచెం ఇలా ఖాళీగా ఉన్న దాంట్లో వండుకుంటే అండి అస్సలు కూర ముక్క అన్నది ఇలా ఎడవదన్నమాట అండి, చాలా బాగుంటుంది. ముక్క ముక్కలాగా ఉంటుంది, చేపల కూర తిన్నట్టు ఉంటుంది అన్నమాట అండి. నాకైతే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి కూర స్మెల్కి, అంత రుచిగా ఉంటుందండి కూర, సూపర్గా ఉంటుంది. సార్ ట్రై చేయండి అలాగా. ఏమండి ఒక ఐదు నిమిషాలు ముక్క ఉడకలేదు కదండి, ఇంకా కొంచెం ఉందే పులుకు, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదామండి. ముక్క ఉడికిపోతే కట్టేసుకోవచ్చండి. చూద్దామండి ఉడికిపోయిందో లేదో. ఉడికిపోయింది చూడండి, కూరకు గుచ్చితే ఎలా దిగుతుందో. అదిగో చూసారా చేప ముక్కలాగా ఎలాగుందో. అరటికాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి కూర, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి ఇరగడం కూడా చూపిస్తాను, ఉడికిపోయిందో లేదో. అదిగోండి చూడండి పీస్ పీస్ లాగా ఎలా ఎడుతుంది. అదిగోండి ఓకే అండి, ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇలా వండుకొని ఈసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ చేయండి. కూర ఎలా ఉందో ఏంటో, నచ్చిందో లేదో. అదిగోండి కూర రెడీ అయిపోయింది, అరటికాయ చేపల పులుసు. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.